ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక మాసం జరుగుతోంది. అయితే రేపే తొలి సోమవారం, మొదటి సోమవారం అన్నమాట కార్తీక మాసంలో. వెరీ పవర్ఫుల్, చాలా పుణ్యప్రదమైన రోజు. ఇలా పూజ చేస్తే శివయ్య అనుగ్రహం కలుగుతుంది. అది ఎలాగో చూడండి. కార్తీక సోమవారం అనగానే తెల్లవారుజామునే స్నానం చేయాలి. కార్తీక మాసంలో సోమవారం పూజ చేసే ముందు చల్లనీటితో పవిత్ర స్నానం చేయాలి. మీ శరీరము, మనసు శుచిగా శుద్ధిగా ఉంచుకోవాలి. అవకాశం ఉంటే నదీ స్నానం చేయండి. అవకాశం లేకపోతే మన ఇంట్లో స్నానం చేసినా కూడా గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. ఈ శ్లోకం కనుక రాకపోతే గంగాదేవిని తలుచుకుని పవిత్రం అనుకుని పవిత్ర పవిత్ర అనుకుని నమస్కారం చేసుకోండి. గంగానదిగా భావించాలి, గంగా నీళ్ళుగా భావించాలి. శుభ్రమైన తెల్లని దుస్తులు ధరించండి. అంటే శుభ్రమైనవని తెలుపు రంగే అని కాదు. ఈ మాసంలో సోమవారం శివపూజకి తెల్లని దుస్తులు ధరిస్తే పవిత్రతకు ప్రతీకట. తెల్లని బట్టలు ధరించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయని నమ్మకం. అంచేత కొంచెం లైట్ రంగు దుస్తులు, క్రీమ్ కలరు, అలాగే పూర్తిగా వైట్ని కాదు, ఉన్నదాన్ని బట్టి వేసుకోండి, ఉన్న దాంట్లో ఉపయోగించుకోండి. అలాగే బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు అంటే ఈశ్వరుడికి ఇష్టం కదా. అయితే సోమవారము అలాగే కార్తీక మాసము ఇంక శివుడికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి బిల్వపత్రాలని ఇతర పువ్వులు పండ్లతో పాటు సమర్పించండి. అలా చేసినట్లయితే ఆ మొక్కంటికి, ఆ మహాశివునికి ఎంతో అనుగ్రహం కలుగుతుంది, మన మీద అనుగ్రహిస్తారు. అలాగే అభిషేకం చేస్తే ఎంతో మంచిది. సో మామూలు సోమవారం అభిషేకాలు చేస్తారు, కార్తీక సోమవారం అయితే ఇంకా ఎక్కువ ఫలితం ఇస్తుంది అనమాట. ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీరు, పాలు లేదా ఇతర పవిత్ర పదార్థాలతో అభిషేకం చేయండి. దీంతో మంచి ఫలితాలు ఉంటాయని నమ్మకం. అంటే శివాలయంలో పూజల ద్వారాగా చేయించుకోవచ్చు. అలా కుదిరినప్పుడు శివలింగాలు కూడా ఉంటున్నాయి కదా, మనం కూడా పవిత్రంగా చక్కగా పవిత్ర జలం, నీళ్లు, ఆవు పాలు తీసుకుని వెళ్ళి అలా మనం అభిషేకించుకున్నా కూడా స్వామి మనల్ని అనుగ్రహిస్తారనమాట. అంటే అందరికీ ఒకేలా కుదరదు కదా, అలాంటప్పుడు మనం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అయితే శివమంత్రాలు జపించుకోవాలి. శివపంచ శివ పంచాక్షరి మహామంత్రం అంటే ఓం నమ శివాయ మంత్రం మనం చక్కగా మనస్సు మనసులో తలుచుకుంటూ ఉంటే ఎంతో పుణ్యం. ఇతర శివమంత్రాలను కూడా పఠించుకోవచ్చు. హరహర మహాదేవ శంభో శంకర అనుకోవచ్చు. దీనివల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది. అంటే అది మనసులో ఎప్పుడు కూడా మనం తలుచుకుంటూ ఉండడం అలవాటు చేసుకోవాలి. చాలా మంచిది అలా చేసినట్లయితే. అలాగే దీపం వెలిగించండి. చీకటిపై కాంతి విజయానికి ప్రతీక కదా. నెయ్యి దీపము లేదా నువ్వుల దీపం వెలిగించండి. నెయ్యి అంటే ఆవు నెయ్యి అనమాట. గేదె నెయ్యి అస్సలు ఉపయోగించకూడదు దీపారాధనకి. ఆవు నెయ్యి మాత్రం ఉపయోగించుకుంటే చాలా మంచిది. గేదె నెయ్యి పెడితే ఉన్న పాపాలు కూడా పోతాయి. నిన్న కార్తీక పురాణంలో చెప్పాను.
అంచేత ఇలా చేయడం వల్ల శివుని యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఆవు నెయ్యి మాత్రమే ఉపయోగించండి, లేదంటే కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఉపయోగించవచ్చు. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే కార్తీక మాసంలో సోమవారం రోజు శివుడికి పులిహోర అంటే చాలా ఇష్టము. అలాగే శనగలు, చక్కెర పొంగల్ అంటే కూడా ఇష్టమట స్వామివారికి. ఇలాంటివి నైవేద్యం పెట్టి తర్వాత దాన్ని ప్రసాదంగా తీసుకోవాలి, అందరికీ పంచిపెట్టాలి. అలా చేస్తే కూడా శివునికి ఎంత మన మీద అనుగ్రహం కలుగుతుంది. శివానుగ్రహం కోసం మనం ఇలాంటివి చేస్తే ఎంతో పుణ్య ఫలితాలు ఇస్తాయన్నమాట. ఇంకా పేదవాళ్ళకి దానం చేస్తే కూడా ఎంతో మంచిది. దాన ధర్మాలు చేయడం, మనకున్న దాంట్లో దాన ధర్మాలు చేయడం ఎంతో ముఖ్యం అన్నమాట. అంటే పెట్టిన వాడికి పుట్టిందే సాక్షి అంటారు. దానం చేసుకుంటే అది మనం దాచుకున్నట్టు అనమాట అర్థం. దానం చేసి మనం ఇచ్చేసినట్టు కాదు, ఖర్చు పెట్టినట్టు కాదు. కార్తీక మాసంలో దాన ధర్మాలు చాలా పుణ్యప్రదమైన పరిమాణాన్ని పరిణామాన్ని ఇస్తాయి. అంటే చాలా పుణ్యప్రదంగా పరిగణించబడుతోంది. పేదలకు దానం చేయడం వల్ల చాలా శుభాలు వస్తాయి. కార్తీక మాసం సోమవారం నమస్కారం. ఈ కార్తీక సోమవారం మొదటి సోమవారం కదా, కేదారేశ్వర స్వామి నోములు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు చక్కగా పొద్దున్న నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉంచి సాయంకాలం నాడు స్వామివారికి ఈ కార్తీక కేదారేశ్వర స్వామి నోము నోచుకుంటే కూడా ఎంతో మంచిది. అలాగే కార్తీక సోమవారం రోజు గుడిలో నక్షత్రమాల వెలిగిస్తే కూడా చాలా పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలా కూడా చేయొచ్చు. నోము నోచుకున్న వాళ్ళు కూడా కొంతమంది నోము గుళ్ళో కూడా చేసుకుంటారనమాట. ఎవరిని వీలు బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. అందరికీ నమస్కారం.